మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చి నిషేధం చేయకపోగా నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెలగాటమాడుతున్నారని ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మాట తప్పటం, మడమ తిప్పటం జగన్ తత్వమేనని ఎద్దేవా చేశారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని ప్రతి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం డాక్టర్ స్వామి చేపట్టారు. తెలుగుదేశం పార్టీ హయాంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చేపట్టిన ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ప్రజలకు వివరిస్తూ ఆరు గ్యారంటీలతో రూపొందించిన తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంచిపెట్టారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ స్వామికి ప్రజలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అపూర్వరీతిన స్వాగతం పలికారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. పసుపు జెండనే చేతిలో బట్టి పల్లె పల్లెలో దండును గట్టి సైకిలెక్కి మన లోకేశన్నా చల్. అరరరరరర దిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అరె ఉప్పెనలాడుగేసినడు, ఊరూరా తను ఉదయించినడు,
ఊరూరా తను ఉదయించినడు.
సర్కారును నిలదీసినడు, మన ప్రజల గొంతుకై నిలిచినడు,
మన ప్రజల గొంతుకై నిలిచినడు.
పరిగీసి నిలిచినాడో అన్నా లోకేశన్నా,
పరిగీసి నిలిచినాడో అన్నా లోకేశన్నా.
చల్ల వినీతిని ప్రశ్నించిండు, ఆగడాలు అరికట్టిండు,
ఆగడాలు అరికట్టిండు.
అక్రమాలనే కూల్చంగా అరె విక్రమార్కుడై లేచిండు,
అరే విక్రమార్కుడై లేచిండు.
జనబాంధవుడయిండో నారా లోకేశన్నా,
జన బాంధవుడయ్యిండో నారా లోకేశన్నా.
చంద్రబాబు ఆశయ స్వరమై ఆంధ్రప్రదేశుక తను వరమై అడుగే పిడుగై లోకేశన్నా చల్. అరరరరరర దిగ దిగ దిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. ఇంటి బిడ్డలా ఉన్నాడు మన కంటి పాప లోకేశన్నా,
మన కంటి పాప లోకేశన్నా.
ఆడపడుచులకు తను అన్న తన మనసు చూస్తే కరిగే వెన్నా,
తన మనసు చూస్తే కరిగే వెన్నా.
కన్నీళ్లు తుడిచినాడు వెన్నంటి నడిచినాడు,
కన్నీళ్లు తుడిచినాడు, వెన్నంటి నడిచినాడు.
రైతు కూలి పక్షము నిలిచి నిరుపేదల క్షేమాన్నే తలిచి,
నిరుపేదల క్షేమాన్నే తలిచి.
యువతరానికి తను అండ బడుగు బలహీనుల మన జెండా,
బడుగు బలహీనుల మన జెండా.
మన తెలుగు జాతి తేజం అన్నా లోకేశన్నా.
మన తెలుగు జాతి తేజం అన్నా లోకేశన్నా.
ఆడపడుచులపైన కృత్యాలను చూసి కన్నెర్ర చేసిండు,
చూసి కన్నెర్ర చేసిండు.
యువతకు తోడుగా నిలిచెనుగా తన సేవలో భాగం చేసెనుగా,
తన సేవల భాగం చేసెనుగా.
రాజకీయాలలో యువకులనే తల చేసిండు,
రాజకీయాలలో యువకుల నేతల చేసిండు.
అహ నిరుద్యోగులకు ధైర్యంగా నేనున్నానని ఒడి చేరిండు,
నేనున్నానని ఒడి చేరిండు.
యువతకు పీఠం వేసినట్టి మన ఎన్టీఆర్ బాటలో నడిచే,
మన ఎన్టీఆర్ బాటలు నడిచే.
ప్రజా సమస్యలపై ప్రశ్నల కొడవలిరా అన్నా,
ప్రజా సమస్యలపై ప్రశ్నల కొడవలిరా అన్నా.
ఉరకలెత్తినది యువతరమంతా పసుపు దండులో నవతరమంతా లోకేశన్నకు సలాములంటూ భల్. అరరరరరర దిగ దిగ దిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. హా!